ఒంటిమిట్ట కోదండ రామస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభం కానున్నాయి. పద్నాలుగవ తేదీ వరకు ఉత్సవాలు జరగనున్న నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. ఉత్సవాల నేపథ్యంలో అర్చకులు పూజలు నిర్వహించారు. అనంతరం ఉత్సవాలకు అంకురార్పణ చేశారు. ఉత్సవాల్లో భాగంగా బ్రహ్మోత్సవాలకు సకల దేవతలను ఆహ్వానిస్తూ ఆదివారం ధ్వజారోహణ గావిస్తారు. అదే రోజు మహాకవి పోతనామాత్యుల జయంతిని ఇక్కడ ఘనంగా నిర్వహించడం ఆనవాయితీ. అలాగే ఉత్సవాల్లో భాగంగా పదకొండున శ్రీ సీతారాముల పరిణయోత్సవం నిర్వహించనున్నారు. పన్నెండవ తేదీన రథోత్సవం, చివరి రోజైన పద్నాలుగవ తేదీన రాముల వారికి ఆలయ రంగమండపంలో పుష్పయాగంతో ఉత్సవాలు ముగుస్తాయి.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతನೆయుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.